మన్ను మిన్నునే నమ్ముకున్న అన్నదాతకు అతివృష్టి, అనావృష్టి వల్ల వరుస నష్టాలు తప్పడం లేదు. ఏళ్ల తరబడి ప్రకృతి ప్రకోపానికి బలవుతున్న పాలమూరు జిల్లా రైతులు ఇప్పుడు కొత్త ఆలోచనలకు పదును పెడుతూ ముందుకు సాగుతున్నారు. ఒకే పంట సాగు విధానానికి చెల్లుచీటీ పలికి అంతర పంటలు సాగువైపు అడుగులు వేస్తున్నారు. శాస్త్రవేత్తల సూచనలు, సలహాలతో మంచి దిగుబడిని సాధిస్తున్నారు.
కొన్నేళ్లుగా వాతావరణ పరిస్థితుల్లో నెలకొంటున్న మార్పుల వల్ల సరైన సమయంలో వర్షాలు లేక, అవసరం లేనప్పుడు కురుస్తున్న కుండపోత వానల వల్ల కరువు జిల్లా పాలమూరులోని కర్షకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పెరిగిన పెట్టుబడులు, కూలీల కొరత కారణాల వల్ల అదనపు ఆదాయాన్ని పొందేందుకు నూతన విధానాలను అవలంబిస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా నవాబుపేట మండలం కారుగొండ గ్రామంలోని రైతులు ప్రతి ఏడాది సాంప్రదాయ పంటలు సాగు చేస్తూ ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా తీవ్రంగా నష్టపోతున్నారు. ఎంతో కష్టపడి చేసిన పంటలు చేతికి రాక అప్పుల ఊబిలో చిక్కుకుంటున్నారు. ఒకే పంటపై ఆధారపడటం వల్ల రైతు సాగులో రాణించలేకపోతున్నాడు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల సూచనలతో అంతర పంటల వైపు మొగ్గు చూపుతున్నారు ఇక్కడి రైతులు. కారుకొండ గ్రామానికి చెందిన శంకరయ్య మొదట్లో తన నాలుగు ఎకరాల పొలంలో మొక్కజొన్న పంటను సాగు చేశాడు. దీంతో పాటుగా అంతర పంటగా కందిని కూడా వేశాడు. మొక్కజొన్న పయనీర్ ముప్పై మూడు డెబ్బై ఏడు, కంది బిఎస్ఆర్ఎం ఏడు వందల ముప్పై ఆరు రకాల విత్తనాలను ఎంచుకొని పంటను సాగు చేశాడు. మొదటి మంచి మేలు రకం విత్తనాలు ఎంచుకోవడం, శాస్త్రవేత్తల సూచనల ప్రకారం సాగు చేయడం వల్ల అనుకున్న దానికంటే గణనీయమైన దిగుబడి వచ్చి అధిక లాభాలు ఆర్జిస్తున్నాడు. దీంతో శంకరయ్య సాగు పద్ధతులను చూసిన చుట్టుపక్కల రైతులు కూడా అంతర పంటల సాగుకు సిద్ధమవుతున్నారు.
ఎక్కువగా మొక్కజొన్న వేస్తాం. ఒకటే పంట వేయడం వల్ల వర్షాలు రాకపోతే మొక్కజొన్న పూరా ఖరాబ్ అవుతుంది. దాంతోపాటు కందులు కూడా ఇప్పుడు వేస్తున్నాము. మొక్కజొన్న పైన మాకు కంది వస్తుంది.
అంతర పంట.
అంతర పంట మొక్కజొన్న పైన కంది వస్తుంది మాకు. అందువలన కొంచెం మాకు లాభం వస్తుంది. ఎరువా కేంద్రం వాళ్ళు సూచనలు వాళ్ళు కంది పంట వేస్తున్నాం.
ఏ రేపు నుంచి నువ్వు వేస్తావా? నువ్వు కూడా వేస్తావా నీ పొలంలో?
మేము కూడా ఇప్పుడు వేస్తున్నాం. ఇప్పుడు కొద్దిగా వేసినాం. ఇప్పుడు కంది బాగానే ఉంది.
క్షేత్రస్థాయిలో శాస్త్రవేత్తలు అంతర పంటల సాగుపై సూచనలు ఇస్తూ రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. వర్షాభావ పరిస్థితుల కారణంగా పెద్ద పంటలు సాగు చేసే కన్నా ఇలాంటి అంతర పంటల ద్వారా రైతులకు మేలు జరుగుతుందని శాస్త్రవేత్త రామకృష్ణ తెలిపారు. చాలా గ్రామాల్లో రైతులకు అంతర పంటలపై అవగాహన కల్పించి వారికి తగిన సూచనలిస్తున్నామని, పంటలు వేసిన రైతు నష్టపోకుండా అనునిత్యం పొలాలను పర్యవేక్షిస్తున్నామని చెప్తున్నారు.
అంతర పంటల విధానాన్ని పాటించడం ద్వారా రైతులకు ఒక క్రాప్ పోయినా ఇంకొక క్రాప్ ద్వారా వచ్చే ఆదాయాన్ని తీసుకోవచ్చు. రెండవది ఏంటంటే మనకు ఈ భూమిని దాన్ని ల్యాండ్ ఈక్వలెంట్ రేషియో అంటాం. దీన్ని సా దీన్ని బాగా ఉపయోగించుకోవచ్చు. మూడవది ఏంటంటే మనకు ఈ ఒకటి ఒకటి ఈ తక్కువ కాల పరిమితిది మరియు ఎక్కువ కాల పరిమితి రకాలు యూజ్ చేయడం వల్ల ఈ బయోమాస్ లోపల ఉన్నటువంటి భూమిపైన మన పొలంలో ఈ సేంద్రియ పదార్థాన్ని కూడా పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఎరువులను కూడా మనము ఇచ్చే ఎరువులు కూడా మొక్కలు స సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కంది దీర్ఘకాలిక పంట, లెగ్యూమ్ జాతికి సంబంధించిన పంట. దీని వేరు వ్యవస్థ కానీ ఈ భూమి లోపల వరకు ఒక మీటరు ఒకటిన్నర మీటర్ వరకు పోయే అవకాశం ఉంటుంది. ఈ మొక్కజొన్న వేరు వ్యవస్థ పదహైదు సెంటీమీటర్ల లోపలనే ఉంటుంది కాబట్టి ఎరువుల సారూప్యత కూడా, ఎరువుల వాడకం కూడా చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది. అంటే కాంపిటీషన్ అనేది రెండు పంటలకు ఉండదు. ఈ కాబట్టి మనకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది.
అయితే రెండు పంటలు వేసినప్పుడు కలుపు మొక్కలు, చీడపురుగుల సమస్య అధికంగా ఉంటుందని, వాటిని నివారించేందుకు డాట్ శాస్త్రవేత్తలు మందులను తయారు చేయాలని రైతులు కోరుతున్నారు.
పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో దేశీయ గోవులదే ప్రధాన పాత్ర. దేశీ ఆవు మూత్రంలో, పేడలో ఎన్నో ఉపయోగకరమైన మిత్ర క్రిములు ఉన్నాయి. కేవలం వాటి ద్వారా మాత్రమే మనం భూమిని సారవంతం చేయవచ్చు. ఇదే విషయాన్ని ప్రతి గ్రామంలోని రైతులు తెలుసుకొని ప్రకృతి సాగువైపు వారిని మళ్లించేందుకు రైతు నేస్తం ఫౌండేషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గోపాలమిత్ర సూపర్వైజర్లకు గో ఆధారిత వ్యవసాయంలో ఉపయోగపడే పంచగవ్య, జీవామృతం తయారీపై వాటి ఉపయోగాల గురించి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసింది.
ప్రకృతి వ్యవసాయంలో గోవులకున్న ప్రాధాన్యతను క్షేత్రస్థాయిలో రైతులకు తెలిపేందుకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గోపాలమిత్ర సూపర్వైజర్లు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది రైతు నేస్తం ఫౌండేషన్. గుంటూరులో జరిగిన ఈ శిక్షణా తరగతులకు పదమూడు జిల్లాల నుంచి యాభై రెండు మంది సూపర్వైజర్లు హాజరయ్యారు. గోవు ద్వారా వచ్చే వ్యర్థాలతో ఎరువులను ఏ విధంగా తయారు చేయవచ్చో వీరికి ప్రత్యేకంగా శిక్షణ అందించారు.
ఆవు ద్వారా, ఆవు మూత్రం, ఆవు పేడ ద్వారా వచ్చే ఈ జీవామృతం కానీ వీటి ద్వారా ఏ విధంగా చేసుకోవచ్చు అనే దానిపైన వీరికి అవగాహన కల్పించినట్లయితే వీరు వెళ్ళి గ్రామాల్లో రైతులకు ఎక్కువగా ప్రచారం చేస్తారు. అదే కాకుండా వారి ద్వారా ఈ పంచగవ్య తయారు చేసుకోవడం, జీవామృతం తయారు చేసుకోవడం ఎలా ప్రత్యక్షంగా చేసి చూపించడానికి అవకాశం ఉంటుంది. అందుకని మేము ట్రైనింగ్లో కూడా ఈ పంచగవ్య తయారీ విధానాన్ని, అలాగే జీవామృతం తయారీ విధానాన్ని ప్రత్యక్షంగా చేసి చూపించడం జరిగింది. డెమో కూడా చూపించడం జరిగింది.
శిక్షణకు హాజరైన ఔత్సాహికులకు ఆంధ్రప్రదేశ్ పశుగణాభివృద్ధి సంస్థ సీఈఓ కొండలరావు గోవు ప్రాధాన్యతను వివరించారు. విదేశీ ఆవులతో పోలిస్తే మన దేశీయ ఆవులు చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయని ఆయన అన్నారు. మన వాతావరణానికి దేశీయ ఆవులే బాగా అనుకూలమైనవని, విదేశీ జాతి ఆవులు మన వాతావరణంలో సక్రమంగా ఇమడలేవని తెలిపారు.
ఒక్క పాల దిగుబడిని దృష్టిలో ఉంచుకొని విదేశీ జాతులైన హెచ్ఎఫ్ మరియు జెర్సీ ఆవులను రైతులు పోషిస్తున్నారని అన్నారు. కానీ మన దేశీయ నాటు ఆవుల పేడ, మూత్రాలను సక్రమంగా వినియోగించుకొని వాటితో వివిధ రకాల కషాయాలు మరియు ద్రావణాలు తయారు చేసుకుని పంటలపై ఉపయోగించుకోగలిగితే విదేశీ జాతి ఆవుల కంటే దేశీయ ఆవులను పోషించి మంచి ఆదాయాన్ని పొందవచ్చన్నారు.
రైతులతో కొంచెం దగ్గరగా ఉండడం వలన, అంటే మా డిపార్ట్మెంట్ ద్వారా ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయడం, రైతులతో కొంచెం సత్సంబంధాలు ఉండడం, రైతుకు దగ్గరలో ఉండడం వల్ల రైతుకి ఈ ప్రకృతి వ్యవసాయ విధానం గురించి తెలియజేసి దానివల్ల లాభాలు ఏంటి తెలియజేసి వాటిని రైతుల చేత చేయించడానికి తోడ్పడతారు. అదేవిధంగా దీన్ని మేము ప్రతి నెల మీటింగ్లో కూడా ఎవరెవరు ఎంతమందికి చేత చేయిస్తున్నారు అనేది కూడా మేము రివ్యూ చేస్తాము. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే మనకి పంటలు బాగా అభివృద్ధి చెందుతాయి.
ప్రకృతి ఎరువుల తయారీపై శిక్షణ పొందిన గోపాలమిత్ర సూపర్వైజర్లు వారి వారి ప్రాంతాలలో గోపాలమిత్రులకు మరియు రైతులకు ఈ విషయాలను తెలియచేసి వారిని సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించేందుకు ప్రయత్నిస్తారు.
ఈ రైతు నేస్తం ఫౌండేషన్ వారి తరఫు నుండి మాకు సేంద్రియ వ్యవసాయం ఏ విధంగా చేయాలి, దాంట్లో పశువుల యొక్క పాత్ర ఎంతవరకు ఉందనే దాని గురించి ఇవాళ ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా దేశవాళీ ఆవులు ఏవైతే ఉన్నాయో వాటి మలమూత్రాలతో సేంద్రియ వ్యవసాయం చేసి మానవ జాతికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేదా పాడి వల్ల పంటలను కూడా ఏ విధంగా మనం వృద్ధి చేయించుకోవచ్చు, రసాయనిక ఎరువులను ఏ విధంగా నివారించవచ్చు అనే కాన్సెప్ట్తో మాకు జీవామృతం నుండి ఘనామృతం, పంచగవ్య ఇది ఈ విధమైనటువంటి ద్రవ్యాలను తయారు చేయడం, వాటి యొక్క ఉపయోగాలు, వాటి వల్ల మనం ఎంతవరకు ఆర్థికంగా పరిపుష్టిని సాధించగలం అనే విధి విధానాల గురించి మాకు ఇవాళ ట్రైనింగ్ ఇవ్వడం జరిగిందండి.
పశువులు ఇంతవరకు పాలకే అని అనుకునేవారు. ఇప్పుడు పాలకి ఇది వ్యవసాయానికి కూడా పనికొస్తాయి, ఇది ఎరువు కింద అని ఇప్పుడు మేము నేర్చుకున్నామండి. అది జిల్లా వెళ్ళి గోపాల మిత్రులకి చెప్తామండి. చెప్పి రైతుల దగ్గరికి తీసుకెళ్తాం. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుద్దండి. ఇది మనకు దీనివల్ల ఏంటంటే క్యాన్సర్ అటువంటివి రాకుండా కూడా నివారణ ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తాం. ఇది చాలా బాగుందండి ట్రైనింగ్.
ఈ కార్యక్రమంలో రైతు నేస్తం పబ్లికేషన్స్ ప్రచురించిన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో కామధేను కారుణ్యామృతం, పంచగవ్య జీవామృతం అనే పుస్తకాన్ని డాక్టర్ కొండలరావు ఆవిష్కరించారు.
కొనబోతే కొరవి, అమ్మబోతే అడవి అన్నట్లుగా మారింది తెలంగాణలో పత్తి రైతుల పరిస్థితి. గంపెడాశతో సాగు చేసిన పత్తికి మద్దతు ధర లభించక తెల్ల బంగారం పండించిన రైతులు తెల్లబోతున్నారు. సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినా అవి నామమాత్రంగానే మారాయి. నాణ్యత పేరుతో కొనుగోళ్లకు నిరాకరిస్తూ ఉండడం పత్తి రైతులకు శాపంగా మారుతోంది. క్వింటాలు పత్తికి మూడు వేలకు మించి ధర పలకకపోవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. వరంగల్ ఎనుమాముల మార్కెట్లో పత్తి రైతుల కష్టాలపైన ప్రత్యేక కథనం.
వరంగల్ ఎనుమాముల మార్కెట్కు తెల్ల బంగారం పోటెత్తుతోంది. మార్కెట్ మొత్తం పత్తి సంచులతో నిండిపోతోంది. గత ఏడాది అపరాలు సాగు చేసి నష్టపోయిన రైతులు ఈ ఏడు పెద్ద మొత్తంలో పత్తి సాగు చేశారు. గిట్టుబాటు దక్కుతుందని ఆశించారు. అయితే పంటను మార్కెట్కు తీసుకువచ్చేసరికి పరిస్థితి తారుమారైంది. దళారుల మాయాజాలంతో పత్తి రైతులు చిత్తవుతున్నారు. మార్కెట్లో సీసీఐ అధికారులు కొనుగోళ్లు ప్రారంభించినా రైతులకు గిట్టుబాటు ధర మాత్రం దక్కటం లేదు. నాణ్యత పేరుతో ధరను అమాంతం తగ్గించేస్తున్నారు. దీంతో పత్తి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మూడు లక్షల హెక్టార్లలో రైతులు పత్తిని సాగు చేశారు. ఈ ఏడు రెట్టింపు దిగుబడి వస్తుందని ఆశించారు. అయితే ఈ మధ్యకాలంలో కురిసిన భారీ వర్షాల కారణంగా కొంతమేర పంటను నష్టపోయారు రైతులు. మిగిలిన పంటను అమ్మేందుకు మార్కెట్కు తీసుకువస్తే తేమ శాతం పేరుతో ధరను తగ్గించి పంటను కొనుగోలు చేస్తున్నారు. వరంగల్లో సీసీఐ కొనుగోళ్లు ప్రారంభించింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పదకొండు సెంటర్లను ఏర్పాటు చేసింది. ప్రారంభ సూచికంగా ఇరవై రెండు క్వింటాళ్ల పత్తిని కొనుగోలు జరిపింది. మార్కెట్కు రోజు ఇరవై వేల బస్తాల పత్తి అమ్మకానికి వస్తోంది. అయినా మద్దతు ధర విషయంలో రైతులు నిండా మునుగుతున్నారు. పత్తికి మద్దతు ధర నాలుగు వేల మూడు వందల రూపాయలుగా ప్రభుత్వం ప్రకటించినా వాస్తవ పరిస్థితుల్లో రైతుకు దక్కుతుంది మాత్రం రెండు నుంచి మూడు వేల రూపాయలు మాత్రమే. ఇలాంటి పరిస్థితుల్లో మేమేం చేయాలని రైతులు ప్రశ్నిస్తున్నారు. పత్తి కొనుగోళ్లతో వచ్చిన పైసలతో కూలీల ఖర్చు కూడా దక్కటం లేదంటున్నారు.
రెండు వందల యాభై రూపాయలు పెట్టి ఒక్కొక్కరు మందిని ఏర్పిస్తే వాళ్ళు వాళ్ళు ఏరుతున్నారు తీసుకొచ్చి ఇడికిస్తే వాళ్ళ కూలి డబ్బులు కూడా రావట్లేదు.
ఉమ్. ఉమ్.
మా రైతుల పరిస్థితి ఏం చేయాలో మాది మాకే అర్థం కావట్లేదు. తప్పని మరి లేకపోతే ఉన్న భూమి ఎవరికి అన్నా ఇచ్చే దాన్ని ఇది ఎవరికి ఇద్దామన్నా ఎవరు తీసుకునే పరిస్థితి లేదు.
ఉమ్.
రేపు మా మా అలాంటి రైతులు సపరేట్గా మళ్ళీ ఎక్కడ వలసలు పోవాల్సిన మా పరిస్థితి ఏంది? ఇప్పుడు రెండు వేలు పదిహేను వందలు రెండు వేలు మూడు వేలు అంటారు.
ఉమ్.
రెండు వేలు మూడు వేలు పెడితే మాకేం వస్తుంది? మేము పంట పత్తి పంట పండియాలా లేకపోతే ఆత్మహత్య చేసుకోవాలన్న ఆవేదన కూడా మాకే ఉన్నది.
పత్తి నాణ్యత బావున్నా మూడు వేలకు మించి గిట్టుబాటు రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు సీసీఐ అధికారులే మార్కెట్లో కనిపించడం లేదని చెప్తున్నారు రైతులు.
మాకు ఇంతవరకు అవ్వాలి సీసీఆర్ వాళ్ళే.
ఉమ్.
ఎక్కడికి పోవాలి మేము, ఏం చేయాలి? అదే బత్తాల మీద కూకుంటాను పోతాను.
ఏం రేటు ఉంది ఇవాళ అసలు ఎట్లుంది రేటు?
నలభై మూడు వందలు ధర ఉన్నది మాది.
ఉమ్.
మూడు వేలు, ముప్పై రెండు వందలు, ఇరవై రెండు వందలు, పదిహేను వందలు, పదకొండు వందలు ఇట్లా పడుతుంది.
ఆ. ఉమ్.
ఎక్కడికని చేస్తాం, ఏమని చేస్తాం? వ్యవసాయం చేసుడు వేస్ట్ అన్న.
ఆ. సో అంటే ధరలు తగ్గడానికి కారణం ఏందనుకుంటున్నారు?
వర్షం పడ్డది, వర్షం పడి ఎండబెట్టుకున్నాం, వాళ్ళకెళ్ళి ఆ కాయ అంతా తీసి పక్క వారేసినాం, అంత చేసినాం.
ఉమ్.
కానీ ఇక వాళ్ళ ఇష్టం నడుస్తుంది, మనం ఏం చేస్తాం?
సీసీఐ వచ్చినా కానీ మీకు ధరలు ద- లభిస్తలేవు అసలు.
అసలు సీసీ అత్తే కదా మాకు, వాళ్ళ అత్త ఏమన్నా మాట్లాడదాం కానీ వాళ్ళు రానే రాకపోయా, వాళ్ళు రాని మేము కంచెలు మాట్లాడదాం.
ఉమ్. ఉమ్. మరి ఏం రేట్ ఇచ్చింది క్వింటాల్కి ఎట్లా ఉంది?
మాది నాది ముప్పై మూడు వందలు పడ్డది.
ఉమ్.
నలభై మూడు వందలు రేటు ధర అన్నారు.
ఈ పత్తి రైతు పరిస్థితి ఏముంది, తీసుకొచ్చేదాకా ఓ రేటు, మార్కెట్లోకి వచ్చినాక ఓ రేటు వేస్తారు. అది ఎంత బాగున్నా ఏమున్నని మూడు వేలు ముప్పై రెండు వందలు అంతకంటే ఎక్కువ లేదంటారు. కావాల్సింటే ఇంక అంతకు లోపే మీ ఇష్టం ఉంటే లేకపోతే ఆయన కాడికి వస్తుంది.
అంటే సీసీఐ ఆల్రెడీ నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయల మద్దతు ధర ప్రకటించింది.
మరి సీసీఐలు అయితే అవపడతలేదు మరి ఇక్కడ కొనుగోలుకు.
ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పత్తి రైతులకు మద్దతు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు.
ఎనుమాముల మార్కెట్లోనే ప్రారంభ సూచకంగా ఒక ఇరవై రెండు క్వింటాల పత్తిని మాత్రం కొనుగోలు చేశారు. రైతులకు మాత్రం సీసీఐ అందుబాటులో లేదని చెప్పి ఇక్కడ రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం మద్దతు ధర నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు క్వింటాల్కు ప్రకటించినప్పటికీ రైతులకు మాత్రం రెండు వేలు మూడు వేల లోపు మాత్రమే ధర లభిస్తుంది. ఇటు వర్ష వర్షాల కారణంగా దిగుబడులు లేక నష్టపోయిన రైతులకు ధరలు లేక మరింత దిగాలు చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
మరి పత్తికి గిట్టుబాటు ధర దక్కాలంటే తేమ శాతం ఎంత మేరకుండాలి? ఎలాంటి పత్తికి అధిక ధర లభిస్తుంది? రైతులు పాటించాల్సిన నియమాలేంటి? వరంగల్ ఎనుమాముల మార్కెట్ కార్యదర్శితో మా ప్రతినిధి Balakumar face to face.
Warangal Enumamula మార్కెట్కు తెల్ల బంగారం పోటెత్తుతుంది. పత్తి రాకతో సీసీఐ కూడా రంగంలోకి దిగింది. జిల్లా వ్యాప్తంగా కూడా పదిహేను సెంటర్లలో సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది. అయితే ఎనుమాముల మార్కెట్లోనే ప్రారంభ సూచకంగా ఇరవై రెండు క్వింటాల పత్తిని కొనుగోలు చేశారు. అయితే పత్తిలో నాణ్యత ప్రమాణాలు సరిగా ఉండడం లేదని సీసీఐ అధికారులు చెప్తున్నారు. ఇటు రైతులు మాత్రం సీసీఐ అధికారులు అందుబాటులో లేరని చెప్పి వాపోతున్నారు. దీనికి సంబంధించి మార్కెటింగ్ అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు, సీసీఐకి రైతులకు ఎట్లా సమన్వయం చేయబోతున్నారు అంశాలపై మార్కెట్ కార్యదర్శి ప్రస్తుతం మనతో ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే సీసీఐ ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా, ఎన్ని క్వింటాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది సార్?
సార్, ఇక్కడ వరంగల్ ఉమ్మడి జిల్లాలో గత పదకొండు కేంద్రాలను అట్లే కొనసాగిస్తున్నాయి. దాంతోపాటు ఇంకా ఏడు కూడా మేము అదనంగా చేయమని అడిగాము. దాంట్లో నాలుగు సెంటర్లు మాత్రం నోటిఫై చేస్తున్నారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఉమ్మడి వరంగల్ జిల్లాలో మొత్తం అరవై ఎనిమిది జిన్నింగ్ ఫ్యాక్టరీలు ఉన్నవి. దాంట్లో సీసీఐ వాళ్ళకు బిల్లింగ్ ఇవ్వడానికి యాభై ఎనిమిది జిన్నింగ్ ఫ్యాక్టరీ వాళ్ళు సంసిద్ధత వ్యక్తం చేశారు. మేము సీసీఐ మద్దతు ధర కన్నా ఓపెన్ మార్కెట్ ధర అనేది తగ్గినప్పుడు కొనుగోలు చేయడానికి ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. సీసీఐ ఎంత క్వాలిటీ అయినా ఎంత క్వాంటిటీ అయినా కొనడానికి సిద్ధంగా ఉంది. దీంట్లో పదకొండు నాలుగు పదిహేను సెంటర్లతో పాటు యాభై ఎనిమిది జిన్నింగ్ మిల్లు దాదాపు డెబ్బై మూడు కొనుగోలు కేంద్రాలుగా మనం పరిగణించవచ్చు. ఇంకా అవసరమైతే మిగతా పది వాటిని కూడా, అంటే మొత్తం ఎనభై మూడు కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడానికి సీసీఐ కానీ ప్రభుత్వం కూడా సంసిద్ధంగా ఉంది. ఇక్కడ ఒకటి ఏంటంటే సీసీఐ వాళ్ళు నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు కనీస మద్దతు ధర, దీనికి మాయిశ్చర్ పర్సెంటేజ్ తేమ శాతం అనేది ఎనిమిది నుంచి పన్నెండు శాతం ఉంటేనే కొనుగోలు చేశారు. అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం కొనుగోలు చేయరు. ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే క్వాలిటీ పరంగా వచ్చేస్తే గత నెలలో కురిసిన వర్షాల వల్ల మరియు క్వాలిటీ అనేది చాలా తేడా వచ్చేసింది. ఇంతకుముందు మళ్ళీ ఆ వాతావరణ పరిస్థితులు స్టార్టింగ్లోనే బాగానే ఉన్నాయి, చెట్లు కూడా బాగా పెరిగాయి, కానీ ఏపుగా పెరిగింది కానీ కాయలు మాత్రం అనుకున్నంత స్థాయిలో రాలేదు.
ఈ వర్షాల వల్ల ఏమైపోతుందంటే మొత్తం నల్లగా అయిపోయి కాయలు కూడా రాలిపోయినాయి. ఈ పరిస్థితుల్లో పత్తి కూడా రావడం జరుగుతుంది. ఇప్పటికి కూడా మంచి క్వాలిటీ మేము డైలీ మాత్రం మా దగ్గర రికార్డు కూడా చెక్ చేస్తున్నాం సార్. దాదాపు పదిహేను నుంచి ఎనిమిది నుంచి పదిహేను శాతం పద్దెనిమిది శాతం ఉన్నప్పటికీ కూడా నాలుగు వేల రూపాయల కంటే ఎక్కువగా పోతుంది. కానీ సీసీఐ వాళ్ళ రేటు మాత్రం నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయలు, అది ఎనిమిది శాతం. మేము రైతు సోదరులు కోరేది ఒకటి ఏంటి అంటే మీరు మంచిగా మంచి పత్తిని చెడు పత్తిని వేరువేరుగా తీసుకురండి, మంచి పత్తిలో చెడు పత్తిని కలపకండి. మరియు తొందరపడకుండా ఈ ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర అనేది ఈ నెల నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం ఆగస్టు వరకు కూడా అమల్లో ఉంటుంది. కానీ ఓపెన్ మార్కెట్ ధర అనేది డిమాండ్ అండ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న జాతీయంగా ఉన్న డిమాండ్ అండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా కొన్ని చైనా, అమెరికా లాంటి వాటి పాలసీ విధానాల మీద కూడా ఆధారపడి ఉంటుంది.
ప్రస్తుతం మనం మార్కెట్కి వస్తున్న పత్తి క్వాలిటీ ఎట్లా ఉంటుంది సార్? దానికి రైతులకు మీరు ఎట్లాంటి సూచనలు చేస్తారు?
పత్తి మాత్రం చాలా క్వాలిటీ అంటే చాలా దెబ్బతిన్నది. మొత్తం వచ్చే అరైవల్స్ లోపల దాదాపు ఒక నలభై శాతం వరకే అంటే నార్మల్గా మాయిశ్చర్ వస్తుంది. కానీ మిగతా అరవై యాభై నుంచి అరవై శాతం మాత్రం దాదాపు పత్తి డ్యామేజ్ అయిపోయింది. అంటే రైతులకు కూడా కొంతమంది ఏంది అంటే ఇంకా మంచి ధర రావచ్చు అనే ఉద్దేశం కూడా కొంచెం కొత్త మంచి పత్తిని ఆపుతున్నారు. చెడు పత్తి ఏంటంటే వాళ్ళు ఉంచుకోలేరు, దాన్ని తీసేయలేక మార్కెట్కు తీసుకొస్తున్నారు. అంటే వర్షంలో డ్యామేజ్ అయిపోయింది, వాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితి, వాళ్ళ తాత్కాలిక అవసరాల గురించి కూడా మార్కెట్కి తీసుకొస్తున్నారు. కాబట్టి నాణ్యమైన పత్తిని తీసుకొస్తే ఎంత తీసుకొచ్చినా కూడా సీసీఐ కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నది. ప్రస్తుతం అయితే ఎయిట్ పర్సెంట్ ఈవెన్ ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ పర్సెంట్ ఉన్నా కూడా ఎబో ఎంఎస్పీ పెట్టడానికి వ్యాపారులు సిద్ధంగా ఉన్నారు.
అంటే ప్రభుత్వం ప్రకటించి ఈరోజు నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు ధర అయింది, కానీ అది ఒక ఇద్దరు ముగ్గురు రైతులకే ఆ ధర పలుకుతుంది. మిగతా వాళ్ళకి అసలు రెండు వేలు మూడు వేల క్వింటాలు కూడా కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తలేరని రైతుల ప్రధాన ఆరోపణ. సో
ఇక్కడ ఒకటే ఏంటంటే ప్రీమియం వెరైటీ అంటే మంచి తేమ అంటే తేమ శాతం అధికంగా ఉన్నప్పుడే తెల్లగా పత్తి ఉంటే మేము రికార్డుల ప్రకారం చూస్తే అంటే నాలుగు వేల నుంచి నాలుగు వేల మూడు వందల అరవై రూపాయలు, ఒక వెహికల్కి నలభై నాలుగు వందల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే కొంచెం డ్యామేజ్ ఉండి కొద్దిగా ఇబ్బంది ఉంటేనేమో మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యన పెడుతున్నారు. మూడు వేల లోపల మాత్రం పూర్తిగా డ్యామేజ్ ఉంటేనే పెట్టడం జరుగుతుంది. కొంచెం ప్రీమియం వెరైటీ ఉండి మంచి తెల్లగా ఉంటే మాత్రం తేమ శాతం కొంచెం ఎక్కువగా ఉన్నా వాళ్ళు నాలుగు వేల కంటే ఎక్కువనే పెడుతున్నారు.
పత్తి కొనుగోలు కేంద్రాలకు సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసింది, కానీ ఇంకా ఎక్కడ ఉన్నాయని చెప్పి మాకు సమాచారం లేదని చాలామంది రైతులు, మనం ఇప్పటివరకు దాదాపు పది మంది రైతులు కాంటాక్ట్ అయ్యాం. సీసీఐ కొనుగోలు కేంద్రం ఎక్కడ ఉందని చెప్పి అడిగే పరిస్థితి ఎందుకు ఇట్లాంటిది ఉంది?
ఇక్కడ ఒకటే గమనించాల్సింది ఏంటంటే జనరల్గా ఓపెన్ మార్కెట్లో పత్తి మంచిగా ఉందంటే ఇంతకుముందు కూడా మనం ఎప్పుడైనా కూడా ఇంతకంటే ఎక్కువ ప్రచారం ఏమీ చేయలేదు. ఇప్పటికి కూడా మేము మార్కెట్ యార్డ్ స్టార్టింగ్లోనే లూజ్ పత్తి తీసుకొచ్చేస్తే సీసీఐ వాళ్ళు కొనుగోలు చేస్తారు, బస్తాలు మాత్రం సీసీఐ కొనుగోలు చేయరు. కాబట్టి ఎవరైతే రైతులు మీరు సీసీఐకి అమ్ముకోవాలని తీసుకొస్తే మాయిశ్చర్ ఎక్కువ లేనట్లయితే మీరు లూజ్గా తీసుకొస్తే ఎంతైనా తీసుకోవడానికి సిద్ధంగానే. ఇవాళ ఒక మూడు బండ్లను కూడా మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అయినప్పటికీ రైతులు సీసీఐకి ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది.
అంటే రైతుల్ని గుర్తు అంటే ఎట్లా గుర్తింపు కార్డులు కావచ్చు, ఎట్లా వాళ్ళకి మోటివేట్ చేయబోతున్నారు రైతులకు సంబంధించి పత్తి రైతులకు?
మేము సార్ ఇప్పుడు ఏమైందంటే ఒక నాలుగైదు రోజులలో తెలంగాణ ప్రభుత్వం అనేది ఒకటి క్యూఆర్ కోడ్ కార్డు కూడా ఇవ్వ ఇవ్వబోతున్నది. అప్పటి వరకు మాత్రం పట్టాదారు పాస్ పుస్తకం లేకపోతే విఆర్ఓ సర్టిఫికేట్ తీసుకొచ్చేసి ఆధార్ కార్డును బ్యాంక్లోని రెండు పేజీలు తీసుకొచ్చేస్తే మేము ఎంతైనా ఎప్పుడైనా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నది. ఒక్కటే ఇక్కడ ఏంటి అంటే క్వాలిటీ అనేది సమస్య. ఈవెన్ రైతులందరికీ కూడా తెలుసు, ఎందుకంటే క్వాలిటీ మంచిగా ఉంటే వచ్చేస్తే దాదాపు సీసీఐకి అమ్ముకోవచ్చు. అదే క్వాలిటీకి ప్రైవేట్ వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు కాబట్టి సీసీఐ మీద ఇంకా దృష్టి పెట్టట్లేదు అంతే.
Thank you very much sir. So ఇది మార్కెట్ కార్యదర్శి శ్రీనివాస్ గారు చెప్పారు. మార్కెట్కి వస్తున్న పత్తిలో చాలా శాతం నాణ్యత ప్రమాణాలు ఉండకపోవడం వల్లే రైతులకు మద్దతు ధర లభించడం లేదు. సీసీఐ కంటే ఎక్కువ రేట్లు ధర పలుకుతుంది, నాణ్యత లేని పత్తికి మాత్రమే ధర తక్కువ ఉందని చెప్తున్నారు. అంటే రైతుల వర్షన్ మాత్రం వేరుగా ఉంది. నాణ్యమైన పత్తిని తీసుకొచ్చినప్పటికీ అధికారులు వ్యాపారులంతా కూటమి కట్టి ధరలు తగ్గిస్తున్నారని చెప్పి రైతులు ఆరోపిస్తున్నారు. ఇటు అధికారులు మాత్రం పత్తి నాణ్యత లేదని చెప్తున్నారు. మొత్తం మీద పత్తి రైతులకు ఈసారి తిరోగమనమే ఉందని చెప్పుకోవచ్చు. వాళ్ళకు మద్దతు ధర లభించలేదు. వాతావరణ పరంగా కూడా పత్తి తీవ్రంగా నష్టం జరిగింది, దిగుబడులు తగ్గాయి. ఇటు మార్కెట్కి వస్తే రేట్లు కూడా లేక దిగాలు చెందుతున్నారు.